Friends, Kola Grace kitchen recipeకి స్వాగతం అండి. ఈరోజు గురిగాకు పచ్చి చింతకాయల పప్పు అండి. అన్నీ రెడీగానే చేస్తాం రండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవ్వండి కందిపప్పు, కొంచెం పెసరపప్పు లైట్గా వేయించి కడిగి నీళ్ళు వేసి పెట్టినానండి ఇప్పుడే. ఇది దగ్గర దగ్గర 150 గ్రాములు ఉందండి. మాకు 100 గ్రాములు అంటే సరిపోతుంది పప్పు. కొంచెం ఏమన్నా అటు ఇటు ఉన్నప్పుడు 150 గ్రాములు వేసుకున్నా తక్కువ, 150 గ్రాములకు తక్కువ. ఇలా వేసుకుంటే పప్పు అది ఇది కలిపి వండుకుంటే బాగుంటుందండి. దీని మీద ఇలా పెట్టినానండి. గురిగాకు అంటారండి దీనికి. దీనికి ఏ రుచి ఉండదు, పులుపు ఉండదు, కారం ఉండదు, ఏముండదు, చప్పగా ఉంటుంది ఆకు. మరి చేనులో పుడుతుంది, దేవుడు పరిగెరుగున్నట్టు ఏరుకొని వస్తారు చేనులో. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి, స్త్రీల సమస్యలకి అన్నిటికీ మంచిది. ఇవిగోండి పచ్చి చింతకాయలండి. కొన్ని పచ్చి చింతకాయలు చింతపండు వేయకుండా, పచ్చిమిర్చి చప్పగా ఉన్నాయండి, ఓ 10-12 తీసుకున్నా. మిరపకాయలు తుంచి కడిగి పెట్టుకున్నాను. ఉప్పు, కారము, పసుపు వేస్తానండి. 2 టమాటాలు వేస్తానండి. ఇప్పుడు చూపిస్తాను. దీన్నంతా కట్ చేయకుండా కడిగినాను, శుభ్రంగా చేతులు కడుక్కున్నాను. ఇలా తుంచేసుకుంటే కలిసిపోతుంది పప్పులో. ఇది అమ్ముతా ఉన్నారు ఇప్పుడు సిటీలో కూడా అమ్ముతుంది, గురిగాకంటే వస్తుంది. కానీ ఎక్కువ ఇది పరిగేరుకున్నట్టేనండి. దేవుడు అలా పెట్టిన అదే మిరపకాయలు వేసినానండి, పసుపు వేసినానండి, కొంచెం ఆకుకూర పెడుతున్నానండి. వేసినానండి.
చింతకాయ, పచ్చి చింతకాయ,
పచ్చి చింతకాయలు, ఈ ఆకుకూర ఉడుకుతూ ఉంటుంది. 2 టమాటాలు వేస్తాను. 2 టమాటాలండి, ఒక చిన్న ఉల్లిపాయ బద్ద కోసేసినానండి. మామూలు పప్పుకి ఏం వేసుకుంటాం అవన్నీ వేసుకోవచ్చండి మనం. ఉప్పు ఎంత పడుతుందండి, ఎవరెవరు ఇష్టం. కొంచెం కారం కూడా వేస్తాం, దినుసుల కారం అండి, ఎవరెవరు ఇష్టం అండి. ఇది రెండు అట్లా పచ్చిమిరపకాయలుని ఇది కలిపి వేస్తే బాగుంటుంది. విటమిన్స్ కలుపుకోవాలి రావాలండి. పప్పు అవ్వాలంటే కొంచెం బాగా ఉడికి రావాలి.
మూడు విజిల్స్ రావాలండి.
తర్వాత చూస్తామండి దీని కథ.
ఓకే ఓకే.
ఇది రాగి ముద్ద అండి.
కుండలో కొంచెం నీళ్లు తడుపుకోవాలండి. రాగి ముద్ద ఉడికుంటుంది. వేసుకొని ఇలాగా తిప్పితే రౌండ్స్ వచ్చేస్తాయి, చెయ్యి కాలదు.
ఆహా. రాగి ముద్దలు రెడీ. బాబా.
పప్పు అండి.
అన్నీ ఉడికిపోయినాయి.
అంతా ఉడికిపోయింది.
అంతా రామి తాలింపు వేయడం.
రామిగా రుబ్బి తాలింపు వేసుకోవాలి.
రుబ్బి తాలింపు.
పాత్ర కాలిందండి, ఆయిల్ వేస్తున్నాను. పప్పుకు కావాల్సిన కొంచెం ఎక్కువే ఉంది కదా, అంత పడుతుంది. గింజలండి, వెల్లుల్లిపాయ దంచి వేసినానండి. కరివేపాకండి, ఇంగువ అండి.
గురిగాకు పప్పు తాలింపు. మంచి స్మెల్ వస్తుంది.
మంచి వాసన. వేసేస్తున్నాను. పప్పు మరుగుతుంది. గురిగాకు పచ్చి చింతకాయల పప్పు అండి.
గురిగాకు పచ్చి చింతకాయల పప్పు సర్వింగ్ బౌల్లో సిద్ధంగా ఉందండి. టేస్ట్ చేసి చెప్తాం.
హాయ్ ఫ్రెండ్స్, గురిగాకు పచ్చి చింతకాయల పప్పు అండి. ప్లేట్లో రెడీగా ఉంది. రాగి ముద్ద అండి. బయట వాతావరణం అంతా చల్లగా ఉంది. ఇప్పుడు నేను చూపించలాగా వేడివేడిగా చేసుకుంటున్నా మెత్తగా. మీరు కూడా చేసుకొని తినాలి ఇలా అద్దుకొని. అబ్బా, ఇది మేము మడకశిరాలు ఉన్నప్పుడు వండుకునేదాన్ని. చాలా సంవత్సరాలైంది. ఇప్పుడు ఈ ఆకు దొరికింది, నా కూతురు తెచ్చిచ్చింది, అందుకని చేసుకొని తింటున్నానండి. చాలా బాగుంది పచ్చి చింతకాయలు ఇవి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఆకు దొరుకుతుంది, చింతకాయలు కూడా దొరుకుతున్నాయి. వండుకొని చూడండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి మంచిది. Thank you.
అన్నీ ఈ అనుభవాలు అన్నీ పునాదయ్యి కట్టాలి మన కోటనే.